శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావా, అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావా. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం, అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. నీ పాదముల చెంత చేరి నీ చిత్తాంబునే చేయ నేర్పు, నీ హృదయ భారాంబునసగి ప్రార్థించి పని చేయనిమ్ము.
నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగా నేర్పు. నీ హృదయ భారాంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపోవు ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. విస్తార పంట పొలము నుండి నే కష్టించి పని చేయనిమ్ము. కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి నే కష్టించి పని చేయ నేర్పు. కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. క్షేమ క్షామ కాలమైన నిన్ క్షేమ క్షామ కాలమైన నిన్ ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన పరిశుద్ధుడా, మా జీవితం అపాదమస్తకంగా మీకు అప్పగిస్తా ఉన్నాం. మీ ప్రాణాన్ని మా కోసం ధారపోశారు, మీ జీవితాన్ని మా కోసం ధారపోశారు. కేవలం పాతాళాన్ని తప్పించి పరలోకం చేర్చాలని అత్యంతమైన గొప్ప ప్రేమ కొరకై వందనాలు. పలుమార్లు వైదొలిగిపోతా ఉన్నాం, అయినా మీరు మమ్మలను చేస్తూనే ఉన్నారు. దారమైన నీ పంట పొలము నుండి ప్రభా అన్నిటితో విత్తి ఆత్మలను సంపాదించుటకు సహాయం చేయండి. దేవా, నువ్వు దేవుడు అయ్యున్న మా జీవితం యొక్క సార్థకత నీ చిత్తము చేయటమే నాయన. క్షేమ క్షామ కాలమైన నిన్ను విడిచిపెట్టకుండా, నీకు దూరం కాకుండా నీ పాదాలను ఆశ్రయిస్తూ శరణమండి వస్తున్నాము. మా ఆశ్రయ దుర్గమా, మా శృంగమా, మా కేడమా, మా శైలమా, లోకంలో ఎవ్వరూ ప్రేమించలేనటువంటి గొప్ప ప్రేమ, లోకంలో ఎవ్వరూ క్షమించలేనటువంటి గొప్ప క్షమాపణ మీ దగ్గరే మాకు దొరికింది నా. అందుకే మేము నిలబడగలిగి, అందుకే భక్తిలో ఉన్నాం, అందుకే ప్రార్థనలో ఉన్నాం, అందుకే విశ్వాసంలో ఉన్నాం, అందుకే నిన్ను ఆరాధించగలుగుతున్నా. నీ ప్రేమ అపారమై, నీ ప్రేమ గొప్పది, నీ ప్రేమ అత్యున్నతమైనది, కొలవలేనిది నా. కానీ తల్లి వారిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు, నీ పరిశుద్ధ మందిరములో ఆదరించబడతామని మీరు సెలవిచ్చిన మాట కొరకై వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ సమయములో నీ దాసుని, అల్పుడును, అయోగ్యుడను, అపాత్రుడను తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. నీ సిలువ చాటున దాయండి, మీ చేతితో మరుగుపరచండి. నా మాట కాదు వినబడాల్సింది, నీ మా నా స్వరం కాదు వినబడాల్సింది, మీ స్వరమే. అందరి అంతరింద్రియాలని ఎరిగిన దేవుడవు, అందరినీ ప్రేమిస్తున్నది కనుక నిన్ను ప్రేమించే వారిగా సిద్ధపరచు. అర్థం చేస్తున్నాను ప్రభువా. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించు. మాకు ఇచ్చిన ఈ పరికరాలన్నిటిని బట్టి, యవన బిడ్డలను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి, అద్భుతమైన కార్యం చేయగలిగిన దేవుడు నీవు. మహత్కార్యాలు చేస్తా, అద్భుతాలు చేయగలరు. మీకు అసాధ్యమైంది లేదు. మీ పరిశుద్ధ నామమునకే మహిమ, మీ పరిశుద్ధ నామమునకే ఘనత, మీ పరిశుద్ధ నామమునకే కీర్తి ప్రభావాలు అర్పిస్తున్నా. యుగ యుగములకు మీరే మహిమనందుకునే, యుగ యుగములకు మీరే మహిమనందుకునే దేవుడు. పరలోకమందును భూమి మీదను మహిమనందుకొనుచున్న దేవుడవు నీవే. ప్రపంచమంతటా అనేక స్థలాలు, అనేక భాషలలో ఆరాధనను అందుకొనుచున్న దేవా, నీ స్తోత్రాలు, నీ కృపా కనికరాలు బలపరచండి. ఆ గొప్ప దేవుడవు. అల్పులము, అయోగ్యులము, అపాత్రము ఎన్నిక చేయడానికి కూడా యోగ్యత. పురుగు వంటి యాకోబు అని యాకోబును పురుగుతో పోల్చి అంతకంటే హీనమైన జీవితాన్ని ప్రేమిస్తున్నా స్తోత్రములు చెల్లిస్తూ మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచు. మీ గాయపడిన చేతులకి అప్పగించుకుని యేసు నామమున వేడుకొని ప్రార్థన తండ్రి, ఆమేన్.